దీనిని చాలామంది ఎదిరించారు. ఆ బైబిల్ చదవకూడదు అని అంటే బైబిల్ని సీక్రెట్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్లోకి మార్చారు. అలా మారుస్తున్నందుకు, సామాన్యులు బైబిల్ చదువుతున్నందుకు ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ సామాన్యులను చంపటం స్టార్ట్ చేసింది. ఎంతమందిని చంపిందో తెలుసా? 5 కోట్ల మందిని చంపింది. ఇది చరిత్ర. రోమన్ క్యాథలిక్ చర్చ్ అనేది క్రైస్తవుల్ని చంపింది. ఎంతమందిని చంపింది అని అంటే 5 కోట్ల మంది ప్రజల్ని చంపింది రోమన్ క్యాథలిక్ చర్చ్. ఇది సంఘ చరిత్ర. ఇంకొక విషయం ఏంటో తెలుసా? 1930, 35 ఆ కాలంలో హిట్లర్ అనేవాడు జర్మనీ దేశంలో, యూరప్లో 60 లక్షల మంది యూదులను చంపుతున్నాడు. హిట్లర్ అనేవాడు రోమన్ క్యాథలిక్ సంబంధించినోడు. ఈ హిట్లర్ అనేవాడు 60 లక్షల మంది యూదుల్ని చంపుతా ఉంటంటే అప్పుడు యూదులకి సంబంధించిన ఒక రబ్బీ బోధకుడు పోప్కి, అంటే రోమన్ క్యాథలిక్ చర్చి యొక్క అధినేతకి లెటర్ రాశాడు. అయ్యా, మీరు చెప్తే హిట్లర్ ఆపుతాడు, దయచేసి యూదుల్ని చంపొద్దని చెప్పయ్యా, నీకు దండం పెడతాను అని చెప్పి ఈ ఇశ్రాయేలీల బోధకుడు రోమన్ క్యాథలిక్ అధినేతకి లెటర్ రాస్తే అప్పుడున్న ఆ రోమన్ క్యాథలిక్ అధినేత ఆ పోప్ అనేవాడు ఏమని రాశాడు అని అంటే, ఇది మీకు తగిన శాస్తి, యూదులు అనే వాళ్ళు భూమి మీద ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అని అంటే వాళ్ళు క్రీస్తుని చంపారు కాబట్టి ఇది మీకు తగిన శాస్తే. ఈ హిట్లర్ అనే అతను మా కొరకు ఒక మెస్సయ్యాగా కనబడుతున్నాడు అని హిట్లర్ని ప్రోత్సహించింది రోమన్ క్యాథలిక్ వాళ్ళే, ఆ చర్చే. వాళ్ళు ఒకప్పుడు ప్రపంచం మొత్తాన్ని పరిపాలించారు. 5 కోట్ల మంది క్రైస్తవులని, దగ్గర దగ్గర కోటి మంది యూదుల్ని చంపటానికి కారణమైంది రోమన్ క్యాథలిక్ చర్చే. వాళ్ళు ఒకరోజు బైబిల్ని మూసేశారు, బైబిల్ని చదవలేదు. ఇక్కడ రాయబడింది 5వ వచనం, 6వ వచనం, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనము. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను, యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచి తిని. దేవుని బిడ్డ, మనకు సమయం లేదు. ముగించే ముందు నేను ఒకటి చెప్తాను. అది పరిశుద్ధుల రక్తం తాగింది, అది యేసు యొక్క హతసాక్షుల రక్తం తాగింది. ఇప్పుడు ఏం చేయబోతుంది? తిరిగి మళ్ళీ రోమన్ క్యాథలిక్ చర్చ్ రైజ్ అయ్యిద్ది. పోప్ అనేవాడు తిరిగి న్యూస్లో వస్తాడు, తిరిగి అన్ని మతాలను ఒకటి చేస్తాడు, తిరిగి క్రైస్తవులను మళ్ళీ చంపటం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకేం పవర్ లేదు, మళ్ళీ వస్తారు వాళ్ళు, వాళ్ళు రాబోతున్నారు. అది లెగవబోతుంది. ఆ స్త్రీ క్రూర మృగం మీద కూర్చోబోతుంది. ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తాన్ని తాగబోతుంది. యేసు యొక్క హతసాక్షుల్ని చంపబోతుంది. మరలా హతసాక్షుల లెక్క ప్రారంభం కాబోతుంది. కొత్త మతం వాళ్ళే సృష్టిస్తారు. యేసు యొక్క సాక్షుల్ని, హతసాక్షుల రక్తం తాగబోతుంది, పరిశుద్ధుల రక్తం తాగబోతుంది. ఇది ఫ్యాక్ట్. అది ముస్లిమ్స్ క్రైస్తవులను చంపారు, యూదులు క్రైస్తవులను చంపారు, హిందువులు క్రైస్తవులను చంపారు, హేతువాదులు క్రైస్తవులను చంపారు. కానీ ఎవ్వరు ఈ రోమన్ క్యాథలిక్ చర్చి చంపినంత మందిని చంపల.
ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ అనేది దాదాపుగా 5 కోట్ల మంది క్రైస్తవుల్ని, 60 కోట్ల మంది, 60 లక్షల మంది యూదుల్ని చంపటానికి కారణమైంది రోమన్ క్యాథలిక్ చర్చ్. అది అయిపోలా, ఇప్పుడు రాబోతుంది, తిరిగి మళ్ళీ రాబోతుంది. దేవుని బిడ్డ, ఇది చాలా ఘోరమైంది. ఇప్పుడు వాళ్ళు కనబడుతుంది. ఇంకా ఏం రాయబడింది? ఇది చాలా రాయబడి ఉన్నాయి, మనకు సమయం లేదు. బంగారంతోనూ వెండి అమూల్యమైన ఇక్కడ రాయబడింది. ఆమె అప్పుడు 4వ వచనం, ఆ స్త్రీ ధూమ్ర రక్త వర్ణములు గల వస్త్రము ధరించుకొని బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై. పోపును చూడండి, పోపు దగ్గర ఉన్న ఆ యొక్క రోమన్ క్యాథలిక్ ప్రీస్టులను చూడండి. వాళ్ళు ఎరుపు వైలెట్ రంగు వస్త్రాలు ధరించుకుని బంగారంతో బంగారు పాత్రలతో వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. వాళ్ళు సూర్యుడిని ఆరాధన చేస్తారు. మీకు ఆ పిక్చర్స్ చూపిస్తాను. వాళ్ళు సూర్యుడిని ఆరాధన చేస్తున్నారు, వాళ్ళు సెమిరామిస్ని ఆరాధన చేస్తున్నారు, అష్టారోతుని ఆరాధన చేస్తున్నారు, నిమ్రోదుని ఆరాధన చేస్తున్నారు. మనం క్రిస్మస్ చేస్తున్నాం, మనం ఈస్టర్ చేస్తున్నాం, మనకు తెలియకుండానే క్రిస్మస్ ట్రీని పెడుతున్నాం, కేకులు కట్ చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం అని అంటే మనకు తెలియకుండానే మనం కూడా సెమిరామిస్ని, అష్టారోతుని, ఈస్టర్ని మనం ఆరాధిస్తా మనం నిజమైన దేవుడికి కోపం తెప్పిస్తా ఉన్నాం. నిసాన్ నెల అంటే మొదటి నెల 14వ తారీఖున యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. ఇది జరుపుకోవాలి మనం, ఈస్టర్ జరుపుతాం. దేవుని బిడ్డ, మనం కూడా పాపం చేస్తున్నాం.